కృప ఏంటంటే దేవుడిచ్చిన మహాభాగ్యం భార్యలు.
ఏంటంటే దేవుడిచ్చిన మహాభాగ్యం ఆమె ఆమె బాబు, మనం మన భార్యలకు రుణస్తున్నాం.
ఆమె బాబు, మనం మన భార్యలకు రుణస్తులు. నిజంగా ఇలాంటి భార్యలు దొరకటం మన అదృష్టం.
నిజంగా ఇలాంటి భార్య దొరకడం మన అదృష్టం.
ప్రైజులో దేవుడు మన కష్టాన్ని గ్రహించుకొని చక్కని భార్యలు మనకిచ్చాడు.
ప్రజలో దేవుడు మన కష్టాన్ని గ్రహించుకొని చక్కని భార్య మనకి ఇచ్చాడు.
మనం ఏది చేసినా కానీ వాళ్ళకి మనం దేవుళ్ళమే.
మనం ఏది చేసినా కానీ వాళ్ళకి మనం దేవుళ్ళమే.
ఏదని చెయ్యి, ఏదని చెయ్యి.
ఏదని చెయ్యి, ఏదని చెయ్యి.
ఫుల్లుకు తాగొచ్చేయడానికి ఎగ్జాంపుల్
ఫుల్లుకు తాగొచ్చేయడానికి ఎగ్జాంపుల్,
ఎన్ని చెయ్యి నువ్వు.
ఎన్ని చెయ్యి రాత్రి అయ్యా ముద్దన్నం తింటావయ్యా, అయ్యా
రాత్రి అయ్యా ఒక ముద్దన్నం తింటావయ్యా, అయ్యా అయ్యా ఏయ్ అయ్యా అయ్యా పాపం పొద్దంతా పనిచేసి వచ్చింది మా తల్లి.
అయ్యా అయ్యా
ఎందుకంటే మా అమ్మని చూశాను కదా నేను, అందుకే చెప్తున్నా.
ఎందుకంటే మా అమ్మని చూశాను నేను, అందుకే చెప్తున్నా.
మా అమ్మని చూశాను కదా చెప్తున్నా.
మా అమ్మని చూశాను కదా.
ఏయ్ అయ్యా ఏందయ్యా ఏంది పిల్లలు ఏం చేస్తున్నారు అర్థం కాదు.
అయ్యా ఏందయ్యా ఏంది ఏంది అర్థం కాదు.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు,
ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అసలు అర్థం కాదు.
అర్థం కాదు.
ఏదో మాట్లాడిన మొత్తం మీద అర్థం కాదు.
ఏదో మాట్లాడిన మొత్తం మీద అర్థం కాదు.
ఎంతమందికి అనుభవం ఉంది?
ఎంతమందికి అనుభవం ఉంది?
నేను చెప్తున్నా తప్పమ్మా?
నేను చెప్తున్నా తప్పమ్మా?
మా ఇంట్లో జరిగిన ఇష్యూ నేను చెప్తున్నాను.
మా ఇంట్లో జరిగిన issue నేను చెప్తున్నాను.
God bless you.
God bless you. God bless you.
Hallelujah.
Hallelujah. Hallelujah.
మళ్ళీ ప్రేమ తాగినప్పుడు వచ్చే ప్రేమ చూడాలి పిల్లల మీద.
మళ్ళీ ప్రేమ తాగినప్పుడు వచ్చే ప్రేమ చూడాలి పిల్లల మీద.
ఆమెకు అర్థం కాదు పాపం, పగలంతా పనిచేసి వచ్చి ఉంటుంది, ఆమెకు అర్థం కాదు.
ఆమెకు అర్థం కాదు పాపం, పగలంతా పనిచేసి వచ్చి ఉంటుంది, నాకు అర్థం కాదు.
ఏందయ్యా మైండ్ ఎక్కడ తెచ్చింది నీకు, ఎన్నిసార్లు చెప్పాలి, నా మాట లెక్కలేదే.
ఏందయ్యా మైండ్ ఎక్కడ వచ్చింది నీకు? నా మాట
స్తోత్రం.
స్తోత్రం.
అయినా ఎంత బాగా ప్రేమించిందండి.
అయినా ఎంత బాగా ప్రేమించిందండి.
తలకడ కూర్చొని తల నిమురుతా
తలకాయ కూర్చొని తల నిమురుతా
అంటా ఉంటాడు మనోడు.
అంటా ఉంటాడు మనోడు.
అనగానే ఎంత వచ్చింది
అనగానే ఎంత వచ్చింది
కాదా?
కాదా?
అది గుడ్డబెట్టుకు తీసుకొని బంగారంలాగా చిన్నపిల్లలాగా.
అది గుడ్డబెట్టి తీసుకొని బంగారం లాగా చిన్నపిల్లలాగా.
బా, దేవుడు మీ అందరిని ఆశీర్వదించును గాక, దేవుడు మీ అందరిని దీవించును గాక.
అందరిని ఆశీర్వదించును గాక, దేవుడు మీ అందరిని దీవించును గాక.
హల్లెలూయా. నేను అంటున్నాను మిమ్మల్ని, మీ భర్తల తప్పు మీరు చెప్పాలి.
నేను అంటున్నాను మిమ్మల్ని, మిమ్మల్ని మీ భర్త తప్పు మీరు చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
కుటుంబాలు పాడైపోతున్నాయి బిడ్డలారా.
కుటుంబాలు పాడైపోతున్నాయి బిడ్డలారా.
ఒక శ్రేష్టమైన శాశ్వతమైన సంతతి మనకు రావాలి.
ఒక శ్రేష్టమైన శాశ్వతమైన రావాలి రావాలి.
భర్తల తప్పుల్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి.
భర్తల తప్పుల్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి.
గుండెలు నలిపేసుకోవాలి, కుమ్మరించాలి ప్రభు సన్నిధిలో.
గుండెలు నలిపేసుకోవాలి, కుమ్మరించాలి ప్రభు సన్నిధిలో.
మీ కుటుంబాలు కుమ్మరించాలి.
మీ కుటుంబాలు కుమ్మరించాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి.
ఇన్ని సాక్ష్యాలు ఉన్నాయి.
తాగుబోతు భర్తలు మారారంటే వారు కారుస్తున్న కన్నీరు, నువ్వు ఎంత భక్తి చేసినా కానీ వాళ్ళు మారరు.
తాగుబోతు భర్తలు మారారంటే వారు కారుస్తున్న కన్నీరు, నువ్వు ఎంత భక్తి చేసినా కానీ వాళ్ళు మారరు.
నీ కన్నీటి ప్రార్థన మాత్రం మార్చేసిద్ది.
నీ కన్నీటి ప్రార్థన మాత్రం మార్చేసింది.
హల్లెలూయా.